సంపంగి పువ్వులు, చంపా పూలు ఇలా ఎన్నెన్నో పేర్లతో పిలుస్తాం మనం. ఇప్పుడు మనం చూస్తుంది రెగ్యులర్గా వాడే సంపంగి పువ్వు అండి. ఇందులో ఇప్పుడు నా దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎల్లో colour సంపంగి పువ్వు, వైట్ colour సంపంగి పువ్వు అండ్ ఇక్కడ చిన్న పాట్లో పెట్టాను చూడండి, ఇది కోడిగుడ్డు సంపంగి పువ్వు. ఇలా మూడు రకాల సంపంగి పువ్వులు ఇప్పుడు నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇంకా గ్రీన్ colour కూడా ఉంటుంది. ఇంకా మీకేమైనా తెలిస్తే comment సెక్షన్లో చెప్పండి. నేనైతే పూణే రానంత వరకు నాకు ఒక yellow colour and green colour సంపంగి పూలే తెలుసండి. ఫస్ట్ టైం పూణే వచ్చిన తర్వాత నేను ఈ వైట్ colour అండ్ ఈ కోడిగుడ్డు సంపంగి పువ్వునైతే చూశాను. నాకు చాలా బాగా అనిపించింది. ఎంతో సుగంధాన్ని ఇచ్చే ఈ పువ్వులు ఇన్ని రకాలు ఉన్నాయి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయి.